రైట్ రవి, మనం చూస్తే తెలంగాణలో ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే వర్షాలు అనేవి రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తూ ఉన్నాయి.
రైట్.
దానికి సంబంధించిన అప్డేట్ మనం డీటెయిల్గా
కొన్ని వాతావరణ శాఖ కొన్ని జిల్లాలకి రెడ్ అలర్ట్, కొన్ని జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది.
అలర్ట్ కూడా ప్రకటించారు అధికారులు.
రైట్
దానికి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం. తెలంగాణలో రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కూడా వర్షాలు దంచి కొడుతున్నాయి. ముఖ్యంగా మెదక్, సిద్దిపేట, కామారెడ్డి జిల్లాలను భారీ వర్షాలు వణికిస్తున్నాయి. ఎగువ ప్రాంతాల నుంచి వరద నీరు చేరుతూ ఉండడంతో కూడా ఇప్పటికే జలాశయాలు నిండు కొండలను తలపిస్తున్నాయి. అటు భారీ వర్షాలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. సిరిసిల్ల జిల్లాలో వరదలో చిక్కుకున్నటువంటి ఐదుగురిని ఇప్పటికే ఆర్మీ సిబ్బంది రక్షించారు. భారీ వర్షాలతో పలు జిల్లాలు కకావికలం కావడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏరియల్ సర్వే కూడా చేసినట్టు తెలుస్తోంది. తెలంగాణలో కురుస్తున్న వర్ష బీభత్సంపై మా ప్రతినిధులు మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. రైట్, ప్రస్తుతం మెదక్ జిల్లాను రవి మనం అనుకున్నట్టుగానే మెదక్ జిల్లాను కుదిపేస్తోంది వర్షం.
రైట్
ఆ వర్ష ప్రభావంపై మా ప్రతినిధి కుమార్ మరిన్ని వివరాలు అందిస్తారు. కుమార్,
ఏదైతే విపరీతంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలో కూడా నిన్నటి నుంచి కూడా ఈ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ప్రస్తుతం మనం ఉమ్మడి మెదక్ జిల్లాలో అయితే ఉన్నాం. ఈ జిల్లాలో చూసుకున్నట్టయితే నిన్నటి నుంచి కూడా కురుస్తున్న వర్షాలకు రోడ్లన్నీ కూడా పూర్తిగా అకలాకుతలమైన చెప్పొచ్చు. అలాగే మరొక పక్క ఇటు ప్రజలు రాకపోకలకు కూడా తీవ్ర అంతరాయం అయితే కలిగిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ప్రజెంట్ మనం ఇక్కడ నక్కవాగు నుంచి కూడా భారీగా వరద నీరు అయితే ఇటు ఊర్లోకి అయితే రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న తాండాలన్నీ కూడా పూర్తిగా జలమయం అవడం అయితే జరిగింది. ప్రస్తుతం మనం ఇక్కడ చూడొచ్చు, ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలన్నీ కూడా ఇక్కడ సహాయక చర్యలు అయితే చేపడుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ ప్రజలు ఏదైతే రోడ్లు కావచ్చు, అలాగే ఇటు రాకపోకలకు మాత్రం తీవ్ర అంతరాయం అయితే కలిగింది. కొద్దిసేపటి క్రితమే జిల్లా ఇన్ఛార్జ్ వివేక్ వెంకటస్వామి కూడా ఇక్కడికైతే చేరుకుని ఇక్కడ పూర్తిగా పర్యవేక్షించారు. ఇక్కడ ఏదైతే మెదక్ ఎమ్మెల్యే రోహిత్తో పాటు ఇటు జిల్లా ఇన్ఛార్జ్ వివేక్ వెంకటస్వామి అయితే ఇక్కడ చేరుకొని పూర్తిగా ఇక్కడ ఉన్న వాతావరణం మొత్తం కూడా పూర్తిగా పర్యవేక్షించారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు ప్రజలకు అంటే ఇటు రోడ్డు అవతల యువతలో కూడా పూర్తిగా మధ్యలో రోడ్డు మొత్తం కొట్టుకుపోవడంతో కూడా ప్రజలు తీవ్ర ఇబ్బంది పాలవుతున్నట్లయితే ప్రస్తుతం మనకైతే తెలుస్తుంది. ప్రస్తుతం విజువల్స్లో మనం చూడొచ్చు క్లియర్గా ఇటు ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఇక్కడికైతే చేరుకొని ఏదైతే ప్రజలను అంటే ఈ రోడ్డు అటువైపు ఇటువైపు ఉన్న ప్రజలను మాత్రం ఏదైతే తాడు సాయంతో ఇక్కడి నుంచి అటువైతే పంపించే పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే కొద్దిసేపటి క్రితం ఏదైతే ఇక్కడ జరిగిన అంటే ముఖ్యంగా ఈ నా వాగు నుంచి వచ్చే వరద మొత్తం కూడా ఇటు నేరుగా పోచారం డ్యామ్కి అయితే చేరుతుంది. అలాగే మరొక పక్క ఇటు పోచారానికి సంబంధించి అంటే దానికి ఉన్న క్యూసెక్కులకు మించి పరిమితం మించి ఏదైతే ఎక్కువ వాటర్ ఫ్లో అయితే జరుగుతుందనే తెలుస్తుంది. ముఖ్యంగా డెబ్బై వేలు క్యూసెక్కుల వరకు దాని పరిమితం అయితే ఉంటుంది. కానీ ఏదైతే ఈ నిన్న ఈరోజు కురిసిన వర్షాలకు పూర్తిగా ఏదైతే నిండిపోవడం, డ్యామ్ పూర్తిగా నిండిపోవడంతో కూడా ఇటు లక్షకు క్యూసెక్కులు పైగా వాటర్ అయితే ఫ్లో అవుతున్నట్లయితే ప్రస్తుతం మనకు తాజాగా సమాచారం అయితే అందుతుంది. ముఖ్యంగా ఇక్కడున్న ఏదైతే దూప్ సింగ్ తాండా వరకు కూడా ఏదైతే పూర్తిగా ఈ వరద నీరు చేరుకుంది. ప్రస్తుతం అక్కడ పూర్తిగా అంతరాయం కలగడంతో కూడా ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. రెండు రోజుల నుంచి కూడా ఇక్కడ కరెంటు కూడా ముఖ్యంగా ఇక్కడైతే లేనట్టు తెలుస్తుంది. అలాగే ఇప్పుడే ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఇక్కడికైతే చేరుకొని సహాయక చర్యలు కూడా చేపడుతున్నారు. ముఖ్యంగా ఇటు ఆహారానికి సంబంధించి కూడా ప్రజలు కూడా తీవ్ర ఇబ్బంది పడుతున్నట్లయితే తెలుస్తుంది. అలాగే మరొక పక్క ఏదైతే ఇప్పటికీ చూసుకున్నట్టయితే ఇటు కొద్దిసేపటి క్రితం ఇటు మంత్రులు కూడా ఇక్కడికైతే చేరుకొని ఇక్కడ పూర్తిగా పర్యవేక్షించారు. అలాగే మరొక పక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి కూడా ఏదైతే దీనిపై పూర్తిగా సమీక్షిస్తున్నారు. అలాగే ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్లతో పాటు అలాగే మరొక పక్క ఏదైతే ఇటు ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా ఇక్కడ సహాయక చర్యల్లో పాల్గొనాలంటూ కూడా ఇప్పటికే సీఎం ఆదేశించిన నేపథ్యంలో ప్రస్తుతం ఇక్కడ సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయని చెప్పొచ్చు. అలాగే ఇక్కడ ప్రజలు అంటే ముఖ్యంగా లోపల ఉన్న ఏదైతే ఊర్లో తాండాల్లో ఉన్న ప్రజలకు మాత్రం తీవ్ర అంతరాయం ఎదురవుతుంది. అలాగే మరొక పక్క చూసుకున్నట్టయితే ఇక్కడ ప్రజలు అలాగే తీవ్ర ఇబ్బంది పడుతుండడంతో కూడా ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఇక్కడ పూర్తిగా సహాయక చర్యల్లో పాల్గొన్నాయి. అలాగే ప్రజలకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యల కింద ఏదైతే ఇక్కడ ఏదైతే ఏర్పాట్లు అయితే చేస్తున్నారో, అలాగే మరొక పక్క ఆహారానికి సంబంధించి ఏదైతే ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళకి ఇటు గవర్నమెంట్ తరపున సహాయం అందుతుందంటూ కొద్దిసేపటి క్రితం జిల్లా ఇన్ఛార్జ్ వివేక్ వెంకటస్వామి అయితే చెప్పడం జరిగింది. అలాగే మరొక పక్క ఇప్పటికే గవర్నమెంట్ కూడా ఇటు ఈ తాండాలకు సంబంధించి కోటి రూపాయల పరిహారం కూడా రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ జరిగిన మరమ్మతులు ఏదైతే ఈ రోడ్లు కావచ్చు లేకపోతే ఇంకోటి ఏమైనా కావచ్చు, వీటికి సంబంధించి మరమ్మతులు ఇమీడియట్గా చేయాలంటూ కూడా కోటి రూపాయలు ఫండ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. కెమెరామ్యాన్ బబ్లుతో కుమార్, Prime nine News.